మనం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమాన్ని ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం చేశారు ఎందుకంటే లడ్డు వ్యవహారం అనేది చాలా సెంటిమెంట్ తో కూడిన విషయం మన ప్రపంచంలో ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా మనోభావాలకు సంబంధించిన విషయం దాంట్లోని కల్తీ జరిగింది అని ప్రతి ఒక్కరు బయటకు వచ్చి చెప్తున్నా కూడా బయటకు వచ్చి దాన్ని ఏదో రకంగా బుల్డోజ్ చేయాలనే ఉద్దేశంతోనే వైకాపా నాయకులు కూడా చేశారు మీరు అబ్జర్వ్ చేసుకుంటే తప్పు చేయను తప్పు చెయ్యని వాడు భయపడదు విజిలెన్స్ ఎంక్వైరీ అనేసరికి ఎందుకు భయపడ్డాడు సుబ్బారెడ్డి ఆ విషయంలో కూడా కోర్టు ఈ రోజు దాని గురించి కూడా ప్రస్తావించిన పరిస్థితి కూడా ఈ రోజు కనిపిస్తా ఉంది ఈ రోజు నిజంగా చాలా మధ్యగా స్వాగతించాల్సిన విషయం సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో దాని ప్రకారంగా సిబిఐ ఆఫీసర్స్ తో పాటు మన లోకల్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ఇద్దరు అఫీషియల్స్ వేసి సిద్ధ ఏర్పాటు చేయమన్నారు దానికి కంపల్సరీ మనం స్వాగతిస్తాం స్వాగతించాలి ఎందుకంటే ఇప్పుడు నిజా నిజాం తేలాలి ఎట్టి పరుస నిజా నిజాం తేలాలి